నేను కూడా చూడలేదు, నేను కూడా చూడలేదు.
మీరు చూడలేనంత ఇక్కడేం జరగట్లేదులే గానీ రండి. ఏంటి ఎంత లేట్ చేశారు?
మీ అమ్మందాడు రావాలి కదా, యమలోకం ముందుండే ద్వారపాలకుల్లాగా అటు ఇటు తిరుగుతూనే ఉంది.
చూడండి, అప్పు జాబ్ రిస్క్ లో పడుతుంది అన్న దానికోసమే నేను ఒప్పుకున్నాను. మీరు వీలైనంత త్వరగా మీ పని పూర్తి చేసుకుని వెంటనే ఇక్కడికి రావాలి. చిన్నత్తయ్యకి ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు, ఓకే?
ఊరుకోండి కళావతి గారు, అసలే వాళ్ళు టెన్షన్ పడుతుంటే మీరు ఇంకా భయపెడతారేంటి?
అక్క, నువ్వేమీ టెన్షన్ పడకు. అత్తయ్యను బాధ పెట్టాలన్న ఉద్దేశం నాకు కూడా లేదు. ఇలా తనకు చెప్పకుండా వెళ్తున్నందుకే నాకు చాలా గిల్టీగా ఉందక్క. ఆ దొంగని పట్టుకోగానే తిరిగి వచ్చేస్తాం.
సరే సరే, మీరు త్వరగా వెళ్ళండి.
పదప్పు.
అక్క, ఇది పట్టుకో.
జాగ్రత్త.
పొట్టి, మనం వెనుకున్న మెట్లు దిగి స్టోర్ రూమ్ లో నుంచి బయట గార్డెన్ లోకి వెళ్ళిపోవచ్చు. అటు సైడ్ అయితే ఎవరు ఉండరు.
దానికంటే ముందు నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలి.
ఇప్పుడా?
అవును కూచి, ఇన్ని నగలేసుకుని చీర కట్టుకుని ఎలా రమ్మంటావు?
నీ బట్టలన్నీ మన గదిలోనే ఉన్నాయి కదా.
మన రూమ్ డెకరేషన్ చేస్తున్నారని చెప్పి మన బట్టలన్నీ కావ్యక్క గదిలో పెట్టాను. ఇదిగో.